2024 సంవత్సరంలో తెలుగు ఇండస్ట్రీకి మర్చిపోలేని హిట్ మూవీస్ ఇచ్చింది. పాన్ ఇండియా లెవెల్లో తెలుగు సినిమా ఇండస్ట్రీ రేంజ్ ఏంటో చూపించింది. అసలు కలలో కూడా ఊహించని కలెక్షన్స్ అయితే ఈ సంవత్సరం తెలుగు సినిమాలకు వచ్చినాయి. సో అవి ఏం సినిమాలు, అతి భారీ లాభాలు తీసుకొచ్చిన సినిమాలు ఏంటి, పెట్టిన పెట్టుబడికి 10 రెట్ల లాభాలు తెచ్చిన సినిమాలు ఏంటి, ఆ విషయాలన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. హలో అండి, తెలుసు కదా, నా పేరు king Satish. వీడియో మొత్తం చూసి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో 2024 సంవత్సరం చివరికి వచ్చేసింది కదా. ఈ ఏడాది తెలుగు సినిమా రేంజ్ చాలా ఎత్తుకు ఎదిగింది. జనవరి నుంచి మొదలు పెట్టుకుంటే హనుమాన్ దగ్గర నుంచి డిసెంబర్లో రిలీజ్ అయిన పుష్ప 2 వరకు తగ్గేదేలే అన్నట్టు దూసుకుపోయింది మన తెలుగు సినిమా ఇండస్ట్రీ. మధ్యలో కల్కి, దేవరా లాంటి మూవీస్ పాన్ ఇండియా లెవెల్లో తమదైన వసూలు సాధించాయి. మిగతా భాషలతో పోలిస్తే తెలుగు చిత్రాలకు ఈసారి లాభాలు చాలా అంటే చాలా బాగా వచ్చాయని చెప్పొచ్చు. మరి ఈ ఏడాది అత్యధికంగా లాభపడిన మూవీ ఏంటి, ఎంత వచ్చింది అనే విషయాలు మీకు ఇప్పుడు నేను చెప్తాను. తెలుగులో ఈ ఏడాది థియేటర్లో రిలీజ్ అయ్యి మంచి వసూలు సాధించిన సినిమాలు అంటే హనుమాను, కల్కి, దేవర, పుష్ప 2, టిల్లు స్క్వేరు, లక్కీ భాస్కర్, సరిపోదా శనివారం, గుంటూరు కారం ఉంటాయి. ప్రస్తుతం థియేటర్లో ఉన్న పుష్ప 2 సినిమా దేశవ్యాప్తంగా ఇప్పటికే 1500 కోట్ల వరకు వసూళ్లు సాధించింది. సరికొత్త రికార్డు అని చెప్పొచ్చు. హిందీలోనే దాదాపు 645 కోట్ల నెట్ కలెక్షన్లు సాధించింది. వందేళ్ల బాలీవుడ్ చరిత్రలో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా పుష్ప 2 సినిమా నిలిచిపోయింది. లాభాల పరంగా చూసుకుంటే పుష్ప 2 సినిమా అగ్రస్థానంలో ఉంటుంది అని చెప్పలేం, కానీ ఎందుకంటే పుష్ప 2కి అటు ఇటుగా 500 కోట్ల పైనే బడ్జెట్ పెట్టామని వాళ్ళు చెప్తున్నారు. బట్ నిజంగా జరిగింది అయితే 300 కోట్లు ఉండొచ్చేమో. సో ప్రస్తుతం వస్తున్న కలెక్షన్లు చూసుకుంటుంటే 150% నుంచి 200% మధ్యలోనే లాభం అనేది ఉంటుంది. ఇంకా కల్కి, దేవరా చిత్రాలను తీసుకున్నా సరే పెట్టిన పెట్టుబడికి కొంతమేర లాభాలు వచ్చినాయి తప్పితే మరీ ఎక్కువైతే రాలేదు. కానీ జనవరిలో రిలీజ్ అయిన హనుమాన్ మూవీకి మాత్రం దాదాపు 40 కోట్ల బడ్జెట్ పెడితే 350 కోట్ల వరకు వచ్చాయి. అంటే దాదాపు 600%కి పైగా వసూలు వచ్చినట్టే. బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లకి లాభాల్లో షేర్ వచ్చినా సరే నిర్మాత ఈ సినిమాతో బాగానే లాభపడినట్లు దీన్ని బట్టి చూస్తే 2024లో Hanuman most profitable Telugu cinema అని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. పుష్ప 2 మూవీ ఇంకా థియేటర్లో ఉంది కాబట్టి రన్ పూర్తయ్యేసరికి లాభాల పర్సంటేజ్ ఏమన్నా మారితే కొంచెం మారొచ్చేమో, కానీ హనుమాన్ సినిమా రికార్డుని అయితే ఖచ్చితంగా కొట్టలేదు అని చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు. అలాగే అసలు ఎటువంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన లక్కీ భాస్కర్ కూడా, లక్కీ భాస్కర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆ సినిమా ప్రొడ్యూసర్ 100 కోట్ల సినిమా అవుతుంది, ఇది 100 కోట్ల కలెక్షన్లు వస్తాయంటే హీరో కూడా నవ్వాడు. నిజంగా ఈ సినిమా 100 కోట్ల కలెక్షన్ సాధిస్తే ప్రొడ్యూసర్ ఫోటో ఇంట్లో పెట్టుకుంటాను, లైఫ్ లాంగ్ పూజిస్తానని చెప్పాడు. ఆ సినిమా కూడా అనుకోకుండా అతి భారీ విజయం సాధించి 100 కోట్ల పైగా కలెక్షన్లు సాధించింది. సో ఆ సినిమాకైన పెట్టుబడి కేవలం 15 నుంచి 20 కోట్లలో 20 కోట్లు మాత్రమే. సో ఆ సినిమా కలెక్షన్ కూడా విపరీతంగా వచ్చి, తర్వాత చూసుకుంటే అదే ప్రొడ్యూసర్ నాగవంశీ గారు తీసిన టిల్లు స్క్వేర్ సినిమా, అది కూడా చాలా చిన్న బడ్జెట్ సినిమా అది. ఆ సినిమా కూడా దాదాపు 100 కోట్ల కలెక్షన్లు కొట్టేసి మన టిల్లు అన్న రేంజ్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. ఇలాగ మధ్య మధ్యలో చాలా అంటే చాలా చిన్న సినిమాలు భారీ విజయాలు కూడా సాధించినాయి. సో ఇలాగే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన సినిమాలు ఏది కూడా ఫ్లాప్ అవ్వలేదు. తెలుగు నుంచి వచ్చింది దేవరా కానీ, కల్కి కానీ, పుష్ప 2 కానీ, ఈ హనుమాన్ కానీ ఏదైతే పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తారో అవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. సో వేరే ఇండస్ట్రీలు, I mean Hindi కానీ, తమిళ్ కానీ, కన్నడ కానీ ఎవ్వరు కూడా ఈ సంవత్సరం తెలుగు సినిమా కలెక్షన్లు సాధించిన దాంట్లో దాదాపు సగం కలెక్షన్లు దగ్గరలో కాదు కూడా సగం దూరం కూడా రాలేకపోయారు. తమిళ్లో 1000 కోట్లు, 2000 కోట్లు అని రిలీజ్ అయిన గోట్ సినిమా కానీ, కంగువా సినిమా కానీ 400 కోట్ల లోపే ఆగిపోయినాయి. కంగువా అయితే 100 కోట్లు కూడా రాలేదు. అలాగే హిందీ నుంచి వచ్చిన ఎంతో ప్రతిష్టాత్మకంగా రిలీజ్ చేసిన సినిమాలు ఏది కూడా కనీసం 300 కోట్లు, 400 కోట్లు కూడా సాధించలేదు. ఇంక హిందీ సినిమాలు కానీ, తమిళ సినిమాలు కానీ, తెలుగు స్టేట్స్లో కానీ వేరే ఆ లాంగ్వేజ్ కాకుండా వేరే లాంగ్వేజ్లో రిలీజ్ అయిన ఏ సినిమా కూడా హిట్ అవ్వలేదు. Pan India hit, clear pan India hit అంటే ఓన్లీ తెలుగు ఇండస్ట్రీ నుంచి వచ్చిన సినిమాలు మాత్రం హిట్ అయినాయి. సో మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇలాగే ముందుకు సాగిపోవాలని, ఇంకా మరెన్నో ఘన విజయాలు సాధించాలని, అలాగే ఈ సంవత్సరమే మనకు ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది రాజమౌళి గారి సినిమాకి. సో ఇంకా ఎన్నో అవార్డులు రావాలని, నెక్స్ట్ రాబోతున్న రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారి కాంబినేషన్లో వస్తున్న సినిమాతో ఇండియన్ ఇండస్ట్రీయే కాదు హాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా తెలుగు సినిమా సత్తా సాటి హాలీవుడ్ ఇండస్ట్రీలోనే the best కలెక్షన్లు అండ్ మూవీస్లో ఒక స్థానంలో డెఫినెట్గా ఉండిద్దని ఒక మహేష్ బాబు అభిమానిగా, సినిమా అభిమానిగా ఖచ్చితంగా ఉంటుంది, ఉండాలని కోరుకుంటున్నాను. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.